ఓం సాయిరామ్. సాయి స్ఫూర్తి. సత్సంగం అంటే సహజంగా దొరికేది కాదు, తోటలాగా పెంచుకోవలసిందే. సత్సంగం అంటే కూడి ఉండటం. మనిషి సంఘంలో నలుగురు నడిచిన దారిలో నడవాలనుకుంటాడు. మంచివారితో కలిస్తే మంచి దారిలో నడుస్తాడు. కనుక మంచి వారితో సాంగత్యం ఎల్లప్పుడూ మేలు చేస్తుంది. అందుకే మనిషికి తన సాధనతో పాటు సత్సాంగత్యము అవసరమే. ఈ సత్సంగం అన్నది ఈ కాలంలో సహజంగా దొరికేది కాదు. దానిని తోటలాగా పెంచుకోవలసిందే. మళ్ళీ మళ్ళీ కలుపు తీసుకుంటూ నీరు పోస్తూ కాపాడుకోవాల్సిందే. ఇందుకోసం అందరము కలిసి భగవంతుడైన సద్గురుని లీలలు, బోధలు శ్రవణము, చింతన చేస్తూ ఉండాలి. అన్ని సాధనలకు మూలం భగవత్ కథ శ్రవణమే. వ్యాసుడు భాగవతం, వాల్మీకి.